ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఈరోజు ఈనాడు, సాక్షి, నమస్తే తెలంగాణ, ఆంధ్రజ్యోతి నాలుగు దినపత్రికలు రెండు తెలుగు రాష్ట్రాల్లోని వార్తలను చూద్దాం. వార్తలను చూసే ముందు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయవుంచి సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోను లైక్ చేయండి. ముఖ్యంగా ఈరోజు ముందుగా నమస్తే తెలంగాణ చూద్దామండి. నమస్తే తెలంగాణ పేపర్లో చూస్తే ముఖ్యంగా అక్షరాల లక్ష కోట్లు పంట, కేసీఆర్ హయాంలో రాష్ట్రంలో సాగు బంగారం. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో తెలంగాణ రైతులు పండించిన పంట విలువ వన్ పాయింట్ వన్ సిక్స్ లక్షల కోట్ల రూపాయలు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పదహైదులో నలభై ఐదు కోట్లు మాత్రమే. పదేండ్లలో డెబ్బై వేల కోట్లు పెరిగిన దిగుబడి విలువ. ధాన్యం ఉత్పత్తిలో దేశంలోని నెంబర్ వన్గా రాష్ట్రము. తాజా నివేదికలో కేంద్రం అర్ధ గణాంక శాఖ వెల్లడి. తెలంగాణ పసిడి పంటలు సెలవుగా మారింది. రైతు పండించే పంటల విలువ అంతకంతకు పెరుగుతున్నది. వరుసగా రెండేండ్ల పాటు రైతులు పండించిన పంట ఉత్పత్తుల విలువ లక్ష కోట్లకు దాటింది. కేసీఆర్ పాలనలో రాష్ట్ర వ్యవసాయ రంగం ఏ స్థాయిలో అభివృద్ధి చెందిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. వ్యవసాయ రంగానికి, రైతులకు ఎన్నుదన్నుగా నిలిచేందుకు నేటి సీఎం కేసీఆర్ అమలు చేసిన రైతు బంధు, ఉచిత విద్యుత్తు, కాళేశ్వరం నిర్మాణం, మిషన్ కాకతీయ ఇలా అనేక రకాల రైతు సంక్షేమ పథకాలు వ్యవసాయ రంగ ముఖ చిత్రాన్ని మార్చేశాయి. రపా రపా రిజర్వేషన్లు, అక్రమ లేఅవుట్లకు అధికార ముద్ర, బిగ్ బ్రదర్స్ కను కనుసన్నల్లో నిబంధనలకు తూట్లు, రెండు వందల ఎకరాల హస్తగతానికి భారీ స్కెచ్, రాజకీయ నేతలు అధికారులు కుమ్మక్కు, వివాదం కోర్టులో ఉన్న పది ఎకరాలకు నాలా మార్పిడి, డిఏజీ పిఏ రద్దు రద్దయిందని రిజిస్ట్రేషన్ శాఖ తప్పుడు ఎంట్రీ, టీఎస్ బీపాస్ తాత్కాలిక పర్మిషన్లతో అక్రమ రిజర్వేషన్లు రిజిస్ట్రేషన్లు, ఒకే రోజు పద్దెనిమిది ప్లాట్లు రిజిస్ట్రేషన్లు చేసిన గండిపేట ఎస్ఆర్ఓ, ఫిర్యాదు వచ్చినా ఆగకుండా మరో ఐదు ప్లాట్లకు రిజిస్ట్రేషన్, ఐదు ప్లాట్లకు తుది భవన నిర్మాణ అనుమతులు జారీ చేసిన బండ్లగూడ జాగీర్ మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు. గుట్టు రట్టవడంతో పద్దెనిమిది ప్లాట్లు తాత్కాలికంగా అనుమతులు రద్దు. తెర వెనుక కోట్ల రూపాయలు చేతులు మారినట్లు ఆరోపణలు. తాజాగా నిషేధ జాబితాలో చేర్చిన రిజిస్ట్రేషన్ శాఖ. గండిపేట రహస్యం అంట అండి. ఎకరా ఇరవై నుంచి ముప్పై కోట్లు విలువ చేసే పది ఎకరాల భూమి, దానిపై వివాదం కోర్టులో ఇంకా పెండింగ్లో ఉన్నది. స్టాంపులు, రిజిస్ట్రేషన్ శాఖ అధికారుల రికార్డుల్లో ఆ భూములపై ఉన్నప్పటికీ తప్పుడు సమాచారంతో దాన్ని రద్దు చేశారు. ఢిల్లీ ఏటీఎం లాగా తెలంగాణ, కాంగ్రెస్ది అవినీతి పాలన అమిత్ షా. ఆయుధాలు వీడి వస్తేనే మావోయిస్టులతో చర్చలు. ఆపరేషన్ కంగారుపై వెనక్కి పోము కేంద్ర హోంమంత్రి. నిజామాబాద్ సభలో రెండు వేల ఇరవై ఆరు నాటికి నక్సలిజాన్ని అంతం చేస్తాం అమిత్ షా. ఏటీఎం సర్కారుపై విచారణేది? ఢిల్లీ కాంగ్రెస్తో కుస్తీ, రాష్ట్రంలో రేవంత్తో దోస్తు, అందుకే విచారణపై బీజేపీ ప్రభుత్వం వెనుకడుగు. తెలంగాణ అడుగడుగున కేంద్రం అన్యాయం. పసుపు బోర్డుకు పైసా ఇవ్వకుండా రిబ్బన్ కటింగా? బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ ప్రశ్న. పెండింగ్ డిఏలు మళ్లీ ఐదు, ఇచ్చింది రెండు డిఏలే, జూలై ఒకటితో మరొకటి బాకీ. అంతులేని కథల కరువు భత్యం చెల్లింపులు. హామీల అమలులో హ్యాండిచ్చిన కాంగ్రెస్ సర్కార్, అసంతృప్తితో ఉద్యోగులు, ఉపాధ్యాయులు. మెడికల్ స్టైఫండ్ ఫిఫ్టీన్ పర్సెంట్ పెంపు. బుక్ లేవు, బట్టలు లేవు, ప్లేట్లు గ్లాసులు ఇవ్వలేదు, మెయింటెనెన్స్ ఛార్జీలు నిల్, పాఠాలు బోధించే సార్లు లేరు. ఇది గురుకులాల్లో దుస్థితి. వనపర్తి జిల్లా అమరచింత మండల కేంద్రంలో ఆదివారం తెలంగాణ ఉద్యమకారుడు, కళాకారుడు దిగవంత సాయిచంద్ కాంస్య విగ్రహాన్ని టీఆర్ఎస్ నేతలు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జరిగిన బహిరంగ సభలో ప్రజలకు అభివాదం చేస్తున్న మాజీ మంత్రులు హరీష్ రావు, శ్రీనివాస్ గౌడ్, లక్ష్మణ్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యేలు జైపాల్ యాదవ్, పట్నం నరేందర్ రెడ్డి, అల్లం వెంకటేశ్వర్ రెడ్డి, గొంగిడి సునీత. వేదికపై భాగోత్వానికి గురైన సాయిచంద్ సతీమణి రజని. దుష్ట దుష్టాచారం సహించము, బురద చల్లితే చూస్తూ ఊరుకోము బీఆర్ఎస్. అసత్య ప్రచారాలకు కేసీఆర్ అభిమానులు తగిన జవాబిస్తారు. బీఆర్ఎస్పై ఇసం చిమ్మేవారు ఎవరైనా వదిలిపెట్టము జగదీశ్వర్ రెడ్డి. తమ హామీలు అమలుపై ప్రశ్నిస్తే కాంగ్రెస్ డైవర్షన్ సిరికొండ. వ్యక్తిగత అసహనానికి పాల్పడితే కార్యకర్తలు ఊరుకోరు వేముల. డైలీ సీరియల్ల విచారణ పథకం ప్రకారమే దుష్ప్రచారము. రేవంత్ ప్రతీకారేచ్ఛతో తెలంగాణకు తీవ్ర నష్టము ప్రవీణ్ కుమార్. బీఆర్ఎస్ నాయకత్వంపై మీడియా ఇష్ట ప్రచారము శ్రీనివాస్ గౌడ్. బీఆర్ఎస్ నేత గల్లు శ్రీనివాస్కు బెయిల్ మంజూరు చేసిన కోర్టు. తెలంగాణ ఉద్యమ నాయకత్వం మీద ఒక వర్గం మీడియా పనికట్టుగా సాగిస్తున్న దుష్ప్రచారంపై బీఆర్ఎస్ భగ్గుమన్నది. సింధూరుపై ఆంక్షలతో నష్టం. ప్రభుత్వ పెద్దల కారణంగా ఆపరేషన్లో కొన్ని యుద్ధ విమానాలు కోల్పోయాము. ఇదేనండి నమస్తే తెలంగాణ. నెక్స్ట్ ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి దినపత్రికలు కూడా ఆంధ్రజ్యోతి, సాక్షి దినపత్రికలు కూడా చూద్దాం. ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్ ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్ చూస్తే ముఖ్యంగా జగన్నాథ రథయాత్రలో విషాదం. గుండిచా ఆలయం వద్ద తొక్కిసలాట. ముగ్గురు మృతి, యాభై మందికి గాయాలు. ఆరుగురి పరిస్థితి పరిస్థితి విషమం కలెక్టర్. భక్తులకు క్షమాపణలు చెప్పిన సీఎం. మృతుల కుటుంబాలకు ఇరవై ఐదు లక్షలు. టీడీపీ విస్తృత స్థాయి సమావేశంలో మాట్లాడుతున్న సీఎం చంద్రబాబు, పాల్గొన్న పార్టీ నేతలు. టార్గెట్ రెండు వేల ఇరవై తొమ్మిది. ఇందుకోసం కఠినంగా ఉంటా చంద్రబాబు. అవసరమైతే ఎవరినైనా వదులుకుంటా. ప్రజా మద్దతు ఉన్నవారికే టికెట్లు. రెండు వేల ఇరవై నాలుగులో మొహమాటాలకు తావు లేకుండా గెలుపే లక్ష్యంగా ఇచ్చాం. వచ్చే ఎన్నికల్లో ఇదే ఇదే వ్యూహం. ఎమ్మెల్యేలు సీరియస్గా లేకుంటే కష్టం. పనితీరు సర్వేలు చేస్తున్నా, విశ్లేషిస్తున్నా. తప్పులుంటే ప్రతి ఒక్క ఎమ్మెల్యేకు చెప్తా. సరిదిద్దుకుంటే సరి, లేకుంటే ఇంకా ఇంతే. నిర్మోహమాటంగా నిర్ణయం తీసుకుంటా సీఎం. ఏడు గంటలు సాగిన విస్తృత భేటీ, యాభై ఆరు మంది గైర్హాజరు. అందరం కలుద్దాం, ఇంటింటికి వెళదాం లోకేష్. జనంలోకి వెళ్దాం, నామోషి వదిలి తొలి అడుగు వేయండి. చేసిన మంచి పని చెప్పండి, చేసింది చెప్పుకోలేక గతంలో ఓడాము. వివేకా హత్య విషయంలో దుష్ప్రచారాన్ని అడ్డుకోలేకపోయాము. ఏమాత్రం అప్రమత్తంగా ఉన్నా రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయేవాళ్ళం కాదు. ఈసారి అలాంటి పొరపాట్లు పునరావృతం కాకూడదు. వైసీపీ అబద్ధాలను తిప్పికొట్టాలంటే ఇంటింటికి వెళ్లాల్సిందే. రాజకీయ ముసుగులో ఉండే క్రిమినల్స్తో జాగ్రత్త. కుట్రలను జనాలకు వివరించాలి. టీడీపీ భేటీలో సీఎం. పర్మిట్ తో ఆదాయం పెంచుదాం. పర్మిట్ రూములతో రెండు వందల కోట్లు రాబడి. నగరాల్లో ఏడు పాయింట్ ఐదు లక్షలు, మిగిలిన చోట్ల ఐదు లక్షలు. పర్మిట్ రూములకు ఫీజులు ప్రతిపాదన. గతేడాది దరఖాస్తు ఫీజులతో భారీ ఆదాయం. ఇప్పుడు పర్మిట్ రూములు, బార్ పాలసీలపై ఎక్సైజ్ దృష్టి. సెప్టెంబర్ నుంచి కొత్త బా బార్ పాలసీ. అమరావతి ఆదాయం పెంచుకోవడంపై ఎక్సైజ్ శాఖ దృష్టి సారించింది. వడివడిగా క్వాంటం బాట. జనవరి నుంచి క్వాంటం వ్యాలీ కార్యకలాపాలు. అమరావతిలో టెక్ వ్యాలీ పార్కులోనే లక్షల మందికి ఉద్యోగావకాశాలు. ఇతర రాష్ట్రాల సేవలను వినియోగించుకునే వెసులుబాటు. అనేక రంగాల్లో విస్తృతంగా సేవలు. నేడు సీఎం అధ్యక్షతన వర్క్షాప్. కాంతిని గడ్డ కట్టించారు. ఘన పదార్థాలు కనపడుతూనే ద్రవ లక్షణాలుండే సూపర్ సాలిడ్లా మార్చిన ఇటలీ శాస్త్రజ్ఞులు. క్వాంటం కంప్యూటర్లు, ఆప్టికల్ ప్రాసెసర్ల అభివృద్ధికి వేగవంతమైన సమాచార వ్యవస్థలు కీలకము. ఆన్లైన్లో ఆర్డర్ చేస్తే ఇంటికే వచ్చేసింది. అమెరికాలో ఫ్యాక్టరీ నుంచి నేరుగా యజమాని ఇంటికి సెల్ఫ్ డ్రైవింగ్తో వెళ్లిన టెస్లా కారు. ఫుట్బాల్ ఆడేస్తున్న రోబోలు. చైనాలో ఏఐ ఆధారిత మరమనుషులతో ప్రత్యేక మ్యాచ్. క్రిటికల్ మినరల్తో స్వావలంబన, రక్షణ అవసరాలే లక్ష్యంగా మైనింగ్. రెండు వేల ఇరవై నాలుగు నుంచి ముప్పై ఒకటి వరకు నేషనల్ క్రిటికల్ మినరల్ మిషన్. ఐదేండ్లో పదహారు వేల కోట్ల వ్యయం, పద్దెనిమిది వేల కోట్ల పెట్టుబడులు, దేశీయ అంతర్జాతీయంగా కొత్త మైనింగ్ ప్రాజెక్టులు. ససాలి మృతికి కారణం ఇదేనా? కొంతకాలంగా యాంటీ ఏజింగ్ చికిత్స, ఖాళీ కడుపుతో ఔషధాలు, ఇంజెక్షన్లు, వికటించిన గుండెపోటు అంటూ వార్తలు. నాకు రాజకీయ అండదండలుండాయి, నన్నేం చేయలేవు. స్వేచ్ఛకు పూర్ణచందర్ బెదిరింపులు. వారం క్రితం ఇద్దరూ కలిసి అరుణాచలానికి ప్రయాణం. అక్కడ స్వేచ్ఛ పెండ్లి ప్రస్తావన తేగా సస్మీర్ అన్న పూర్ణచందర్, ఇద్దరి మధ్య వాగ్వాదం, మనస్తాపంతోనే ఆత్మహత్యకు పాల్పడే పాల్పడ్డ స్వేచ్ఛ. ఎనిమిది గంటల ముందే రైల్వే రిజర్వేషన్లు చార్టు, ప్రస్తుతమున్న నాలుగు గంటల వ్యవధి పెంపు. దేశము అంతా హెచ్చరించిన ఋతుపవనాలు. హిమాచల్ ప్రదేశ్లో భారీ వర్షాలు, వరదలకు పదిహేడు మంది మృతి. ఉత్తరాఖండ్కు రెడ్ అలర్ట్. చా చార్ధామ్ యాత్ర నిలిపివేత. జార్ఖండ్లో నూట అరవై రెండు మంది విద్యార్థులు కాపాడిన పోలీసులు. బంగాళాఖాతంలో అల్పపీడనం. ఎక్కడ క్లైమాక్స్లు అక్కడే. వైద్య సేవ ట్రస్ట్లో టూ పాయింట్ సిక్స్ జీరో లక్షల పెండింగు. రెండు నెలలుగా ప్రాసెస్ చేయని అధికారులు. వీటి విలువ దాదాపు ఆరు వందల కోట్లు. బిల్లులు రాక ఆసుపత్రులు విలవిల. అకస్మాత్తు తనిఖీలు లేవు, జరిమానాలు లేవు. ట్రస్ట్ ఉన్నతాధికారి నిర్వాహకంతో అస్తవ్యస్తం. ఎన్టీఆర్ వైద్య సేవ ట్రస్ట్లో పాలన పూర్తిగా స్తంభించింది. ఆసుపత్రుల అకస్మాత్తుగా తనిఖీలు ఊసే లేదు. జరి జరిమానా అసలే లేవు. లక్షలాది క్లెయిమ్లు పెండింగ్లో ఉన్నాయి. ట్రస్ట్ ఉన్నతాధికారులు తాను చేసే తాను పని చేయరు, కింద స్థాయి అధికారులను పని చేయని చేయనివ్వరని ఆరోపణలు వస్తున్నాయి. మరో నెల రోజులు ఇదే పరిస్థితి కొనసాగితే ఆసుపత్రుల్లో పేదలకు వైద్య సేవలు నిలిచిపోయే ప్రమాదం ఉందన్న ఆందోళన వ్యక్తమవుతుంది. ఇదేనండి ఆంధ్రప్రదేశ్ ఆంధ్రజ్యోతి. నెక్స్ట్ నమస్తే తెలంగాణ, నెక్స్ట్ సాక్షి, ఈనాడు దినపత్రికలు కూడా చూద్దాం. సాక్షి దినపత్రిక చూద్దామండి. సాక్షి ఆంధ్రప్రదేశ్ దినపత్రిక చూద్దాం. సాక్షి ఆంధ్రప్రదేశ్ చూసుకుంటే, కొరలు సాపిన గంజాయి మాఫియా, మత్తులో జోగుతున్న రాష్ట్రం, కూటమి ప్రభుత్వ పెద్దలే సూత్రధారులుగా దందా, గంజాయి స్మగ్లింగ్కు గేట్వేగా ఏపీ, రాష్ట్రంలో విచ్చలవిడిగా గంజాయి రిటైల్ అమ్మకాలు, పక్కా నెట్వర్క్తో భారీ దోపిడీ, తొలి ఏడాది ఇరవై ఐదు వేల కోట్ల దందా, కండ్లున్న కబోదిలా మారిన ఈగల విభాగం, డీ అడిక్షన్ కేంద్రాల పట్ల ఉద్దేశపూర్వకంగా నిర్లక్ష్యం, ఇది చంద్రబాబు ప్రభుత్వ నిర్వాకం.
సమస్యలపై నోరు విప్పడం నేరమేనా? సమస్యల పరిష్కారం కోసం గళమెత్తిన పంచాయతీ కార్యదర్శులపై కూటమి ప్రభుత్వం కక్ష సాధింపులకు పాల్పడుతుంది. శనివారం నిర్వహించిన ఆందోళనలో పాల్గొన్న ఉద్యోగులకు మెమో జా నోటీసులు జారీ చేస్తుంది. కర్నూలుకు ప్రమాద ఘాటికలు. టీజీవీ అల్కాలిస్ ఫ్యాక్టరీ విస్తరణ కర్నూలును ప్రమాదకర పరిస్థితుల్లోకి నెట్టుతుందని ప్రముఖ రసాయన శాస్త్రవేత్త డాక్టర్ కె బాబురావు హెచ్చరించారు. ఈసెట్ కౌన్సిలింగ్ ఎప్పుడు? ఫలితాలొచ్చి నలభై ఐదు రోజులైనా ప్రారంభించరా? రాష్ట్రంలో విద్యా వ్యవస్థ అస్తవ్యస్తంగా తయారైందనడానికి ఇదే పెద్ద ఉదాహరణ. టీడీపీ కూటమి ప్రభుత్వంపై వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు, మాజీ సీఎం జగన్ మండిపాటు. ఉచిత ప్రవేశాలు. ఆర్జీఈ కింద అడ్మిషన్లు తిరస్కరిస్తున్న ప్రైవేటు స్కూళ్లు. ఫీజు చెల్లించకపోతే విద్యార్థులను చేర్చుకునేందుకు ససేమిరా. ఈ ఏడాది ముప్పై ఒక్క వేల ఏడు వందల ఒకటి మందికి సీట్లు. చేర్చుకున్నది ఇందులో సగం మందినే. మూడు నెలలుగా ఆర్జీఈ ఫీజులు ఖరారు చేయని సర్కారు. ఎంపికైన విద్యార్థులకు తల్లి వందనం నిలిపివేత. సీట్లు వచ్చినా చేర్చుకోకపోవడంతో ఆందోళనతో తల్లిదండ్రులు. ఈ పాపం సర్కారుదే. దిక్కుతోచని స్థితిలో మామిడి తోటలను నరికేస్తున్న రైతులు. సర్కారు ఎన్నుపోటు చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ధరలు పతనం. అయినా వారి కోసం అన్నదాతల గోడు పట్టించుకోని పాలకులు. దళారులు మెప్పించి ధర కిలో రెండు రూపాయలకు అడుగుతున్న దయనీయ స్థితి. కుల్లి కూలి ఖర్చు కూడా రాక రైతన్న గగ్గోలు. రోడ్లపై పారబోసి చెట్లపైనే కాయలు వదిలేసి. ఇంకా ఈ ప్రభుత్వంలో ఇంతనేని నైరుష్యం. కన్నబిడ్డల్లా ఏండ్ల తరబడి పెంచుకున్న చెట్లు తొలగింపు. ఈ చేతగానితనం బయటపడుతుందని బెదిరింపులు దిగిన ప్రభుత్వము. చెట్లు నరికేస్తే కేసులు పెడతామంటూ అధికారుల ద్వారా ఒత్తిడి. వారసులకు చేయూతనిస్తా, నిలబెట్టుకోవాల్సిన బాధ్యత వాళ్ళదే. ఎంపీలు, ఎమ్మెల్యేలపై సర్వేలు చేయిస్తున్నా. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలే లక్ష్యంగా పనిచేస్తున్నా. పనితీరు బాగలేకపోతే పక్కన పెట్టేస్తా ముఖ్యమంత్రి చంద్రబాబు. సీఎంగా గ్రాఫ్ పడిపోయింది. మాకంటే ప్రభుత్వంపైనే ఎక్కువ ప్రజా వ్యతిరేకత. పథకాలన్నీ ఆపేయడంలో జనం నిలదీస్తున్నారు. జగన్కు ప్రజల్లో ఆదరణ కనిపిస్తుంది. చంద్రబాబు వ్యాఖ్యలపై ఎమ్మెల్యేలు గుసగుసలు. తాడిపత్రిలో పోలీసు రాజ్యము. సొంతింటికి వచ్చిన మాజీ ఎమ్మెల్యే పెద్దారెడ్డి బలవంతంగా అనంతపురం తరలింపు. శాంతి భద్రతల పేరిట ఏకపక్ష విధానం. పెద్దారెడ్డికి రక్షణ కల్పించి తీసుకోవాలని హైకోర్టు చెప్పినా పట్టించుకోని పోలీసులు. టీడీపీ నాయకులు చెప్పినట్లు ఎస్పీ ఆడుతున్నారని విమర్శలు. వైఎస్ఆర్సీపీ నాయకులను రపరప లాడిస్తామంటూ టీడీపీ నేత జేసీ ప్రభాకర్ రెడ్డి బెదిరింపులు.
రాష్ట్రంలో ఊరూరా వీధి వీధిన బెల్ట్ షాపులు ఏర్పాటు చేసి మద్యం ఏరులా పారిస్తున్న చంద్రబాబు కూటమి ప్రభుత్వం అది చాలదు, అంతకు మించి మత్తులో జోగండంటూ యువతకు గంజాయిని చేరవదీస్తుంది. గంజాయి క్రయ విక్రయాలు ఊరు ఊరా సాగేలా తన మాఫియా ముఠాకు అనధికార లైసెన్స్ ఇచ్చేసింది. ఫలితంగా ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ యువతను మమ్మారి తన విషకోగిలతో బంధిస్తుంది. రాష్ట్రంలో వేడాదిగా గంజాయి పట్టుబడిన రోజు లేదు. సర్కారు నిర్లక్ష్యం, స్వార్థపూరిత వైఖరి వల్ల ఎంతోమంది పిల్లలు పిచ్చోలుగా మారుతున్న దయనీయ పరిస్థితి నిత్యం కండ్లకు కనపడుతుంది. నల్లమలలో మానవ సంచార నిషేధము. పెద్ద పులుల సంతో సంతానోత్పత్తి సమయం నేపథ్యంలో నాగార్జున సాగర్, శ్రీశైలం పెద్ద పులుల అభయారణ్యంలో జులై ఒకటి నుంచి సెప్టెంబర్ ముప్పై ఒకటి వరకు మానవ సంచారంపై నిషేధము అమలు చేసింది. ఇదేనండి సాక్షి ఆంధ్రప్రదేశ్. నెక్స్ట్ ఈనాడు, ఆంధ్రజ్యోతి పేపర్లు కూడా చూద్దాం. తెలంగాణ పేపర్ అండి. ఈనాడు తెలంగాణ చూస్తే మావోయిస్టుల అడ్డగా రాష్ట్రాన్ని మార్చొద్దు, రేవంత్ను ఉద్దేశించి అమిత్ షా వ్యాఖ్య. కొందరు కాంగ్రెస్ వాళ్ళు శాంతి చర్చలు అంటున్నారు. మావోయిస్టుల చేతిలో ప్రాణాలు వదిలిన ఆదివాసీ కుటుంబాలకు ఏం చెప్తారు? రెండు వేల ఇరవై ఆరు మార్చి నాటికి నక్సలిజాన్ని తుదముట్టిస్తాం. భరాసా హయాంలో భారీ అవినీతి అయినా కేసులేవి. నిజామాబాద్లో కేంద్ర హోంమంత్రి జాతీయ పసుపు బోర్డు కార్యాలయం ప్రారంభం. నాలుగున ఎల్బీ స్టేడియంలో కాంగ్రెస్ సభ. గ్రామస్థాయి పార్టీ అధ్యక్షుల సమ్మేళనానికి రానున్న ఖార్గే, పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ వెల్లడి. రిజర్వేషన్ చార్ట్లు ఎనిమిది గంటలు ముందుగా దశల వారీగా అమల్లోకి. డిసెంబర్ నుంచి నిమిషానికి వన్ పాయింట్ ఫైవ్ లక్షల టికెట్లు మార్పులు చేస్తున్న రైల్వే శాఖ. నిజామాబాద్లో పండించిన పసుపు విదేశాలకు ఎగుమతి చేసే విశ్వవ్యాప్తి చేస్తామని కేంద్ర హోంమంత్రి అమిత్ షా చెప్పారు. జాతీయ పసుపు బోర్డు ఏర్పాటు ద్వారా రైతులు నాలుగు దశాబ్దాల కలను ప్రధాని మోడీ సహకారం చే చేస్తున్నారు. మావోయిస్టులు ఆయుధాలు విడిచి జనజీవన స్రవంతిలో కలవాలంటూ హితవు పలికారు. ఆ నాలుగు గ్రామాలను తెలంగాణలో కలపండి. అగ్రి యూనివర్సిటీలో పసుపు పరిశోధన కేంద్రం నెలకొల్పాలి. అమిత్ షాకు మంత్రి తుమ్మల. భరాసా సర్కార్ హయాంలో భారీ అవినీతి జరిగి జరిగింది. ధరణి పోర్టల్, కాళేశ్వరం ప్రాజెక్ట్, సింగరేణి, టీఎస్సీఎస్ తదితరుల అవినీతి జరిగింది. కానీ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక ఒక కేసు కూడా నమోదు చేయలేదు. గతంలో కేసీఆర్ ఆయన కుటుంబానికి తెలంగాణ ఏటీఎంగా మారింది. ఇప్పుడు కాంగ్రెస్ పాలనలో ఢిల్లీకి ఏటీఎంగా తయారైంది. భరాసా పోయి కాంగ్రెస్ వచ్చినా అవినీతి మాత్రం పోలేదు. తెలంగాణ యువత, దళితులు, మహిళలు, బడుగు బలహీన వర్గాల వారు డబుల్ ఇంజన్ సర్కార్ రావాలని కోరుకుంటున్నారు.
ఉక్రెయిన్పై అతిపెద్ద గగనతల దాడి, రష్యా నుంచి డ్రోన్లు, క్షిపణుల వర్షము. రవాణా శాఖలో అవినీతికి బ్రేక్ పడేదెప్పుడు? ఏజెంట్ల చేతికే ఆర్సీలు, డ్రైవింగ్ లైసెన్సులు, షోరూముల్లోనే శాశ్వత రిజర్వేష రిజర్వేషన్లు ప్రకటనలకే పరిమితము. హైదరాబాద్ రవాణా శాఖ తీరు మారలేదు. పారదర్శకత విధానాల కోసం నిర్ణయాలు జరిగినా అవి అమల్లోకి రావడం లేదు. సాధారణంగా షోరూంలో వాహనం కొనుగోలు సమయంలో డీలర్లు లైఫ్ టైం రిజర్వే రిజిస్ట్రేషన్లు ట్యాక్స్ను వసూలు చేస్తారు. తర్వాత ఏజెంట్ల ద్వారా ఆ ట్యాక్స్ను ఆర్టీఓకు పంపుతారు. వైద్య సేవలు స్టైఫండ్ పదహైదు శాతం పెంపు. ఎస్ఆర్ సూపర్ స్పెషాలిటీ వైద్యులకు లక్ష దాటిన గౌరవ వేతనము. ఉన్నది లేనట్లు, లేనిది ఉన్నట్లు. అర్హులైన రైతుల ఖాతాల్లో తగ్గిపోయిన విస్తీర్ణాలు, రికార్డులోకి అక్రమ పట్టాలు, రెవెన్యూ సదస్సులో వన్ పాయింట్ సెవెన్ లక్షల ఎకరా లక్షల దరఖాస్తులు. రికార్డులలో వేల ఎకరాల్లో భూమి కనిపిస్తుంది. పట్టా పాసు పుస్తకాల్లో ఉంటాయి, కానీ క్షేత్రస్థాయిలో భూమి కనిపించదు. ఒకవేళ ఉన్న కొండలు, గుట్టలు, పడవు భూములు. ఇవి ఎవరివో ప్రభుత్వ యంత్రాంగానికి కూడా తెలియదు. పూరి జగన్నాథుని సన్నిధిలో తొక్కిసలాట, ముగ్గురు మృతి. డీసీపీ సస్పెన్షన్, కలెక్టర్, ఎస్పీలపై బదిలీ వేటు. జార్ఖండ్లో తూర్పు సింగ్భూమ్ జిల్లాలో వర్షానికి తడిసిన ముద్దైన విద్యార్థులు. ఉత్తరాదిని ముంచెత్తుతున్న వానలు. ఉత్తరాఖండ్లో ఇద్దరు మృతి. ఇరవై నాలుగు గంటల పాటు చార్ధామ్ యాత్ర నిలిపివేత. జార్ఖండ్లో నూట అరవై రెండు మంది విద్యార్థులు సురక్షితం. భాజపా అధ్యక్షుడు ఎవరో తేలేది నేడే. డిసెంబర్ ముప్పై ఒకటిలోగా సరిహద్దుల నిర్ణయ ప్రక్రియ. జనాభా లెక్కల కోసం సిద్ధం చేయండి. రాష్ట్రాలకు సెన్సస్ కమిషనర్ లేఖ. జనగణన రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ ఒకటి నుంచి ప్రారంభిస్తామని వెల్లడి. జనగణనకు ప్రత్యేక యాప్. వ్యక్తిగతంగా వివరాలు ఆన్లైన్లో నమోదుకు అవకాశం. కులగణన జాతీయ స్థాయిలో ఒకే విధానం. రెండు దశల్లో లెక్కింపు. మూడు నాలుగు తేదీల్లో అన్ని రాష్ట్రాల అధికారులకు శిక్షణ. ఇదేనండి ఈనాడు తెలంగాణ. ఈనాడు తెలంగాణ చూస్తే నిన్న హోంమంత్రి గారు వచ్చి పసుపు బోర్డు కార్యాలయాన్ని నిజామాబాద్లో ఓపెన్ చేశారండి. అలాగే నెక్సలిజాన్ని మటుకు రెండు వేల ఇరవై మార్చి నాటికి నెక్సలిజాన్ని తుదిమిట్టిస్తామని కూడా మన హోమ్ మినిస్టర్ గారు అమిత్ షా గారు ప్రకటించారండి. ఇది తెలంగాణ ఈనాడు. ఇప్పుడు నాలుగు దినపత్రికలు రెండు తెలుగు రాష్ట్రాలను వార్తలను చూసినామండి. ఇప్పటి వరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయవుంచి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోను లైక్ చేయండి. Thank you.